నెల్లూరు ఏదైతే నగరంలో రామలింగాపురం బ్రిడ్జి రైల్వే అండర్ పాస్ ఉందో, ఈ అండర్ పాస్ కింద దారుణంగా ఉన్న రోడ్డుని ప్రత్యేకంగా తీసుకొని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయించి రోడ్డు మొదలు పెట్టడం జరిగింది. శంకుస్థాపన చేసిన రోజే ఈ రోడ్డు ఎప్పుడు ప్రారంభోత్సవం చేస్తారని మాట కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే రోడ్డు అంతా కూడా పూర్తి అయిపోయింది మొన్న 30వ తారీఖుకి. అక్కడ నుంచి 21 రోజులు క్యూరింగ్ పీరియడ్ ఉండాలా, ఎందుకంటే శాశ్వతంగా ఉండాల్సిన రోడ్డు, హెవీ ట్రాఫిక్ రోడ్డు కాబట్టి 21 డేస్ తర్వాత మొన్న 39, 29 నైట్కి అయిపోయినది. 21 రోజులు అయిపోయిన తర్వాత సెప్టెంబరు 20వ తారీఖు ఈ రోడ్డును ఓపెన్ చేసి ప్రజలకి అందుబాటులోకి తేవడం జరుగుతుంది. ఏదైతే రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ పాస్ కింద సిమెంట్ రోడ్డు పూర్తిగా రోడ్డు వేయడం జరిగింది. ప్రస్తుతం అది క్యూరింగ్ పీరియడ్లో ఉంది. సెప్టెంబరు 20వ తారీఖున రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద ఈ రోడ్డు ఏదైతే వేసామో దాన్ని పూర్తిగా ప్రజలకి సెప్టెంబర్ 20వ తారీఖున దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటాం. ఆ రోజు ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. దయచేసి నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇన్ని రోజులు మీరందరూ కూడా సహకరించారు. ఈ 20 రోజుల పాటు కూడా మీరందరూ కూడా సహకరించాలని, ఎందుకంటే మనం ఒక వర్క్ ఏదైనా చేసినప్పుడు తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంచెం దూరదృష్టితో ఎక్కువ సంవత్సరాలు, అదేవిధంగా ప్రయాణికులకి ఎవరైతే ఈ బ్రిడ్జి కింద, రైల్వే బ్రిడ్జి కింద పోతున్నారో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఇబ్బంది పడకూడదని 60 లక్షల రూపాయలు కేటాయించి దీన్ని చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా 20 రోజుల పాటు సహకరించాలని సెప్టెంబర్ 20వ తారీఖు ఒక మాట చెప్పినప్పుడు మాటకి కట్టుబడి తత్వం ఈ కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఒక మాట శాసనసభ్యులు శ్రీధర్ గారు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసిన రోజే చెప్పాం, సెప్టెంబరు 20 నుంచి 25 లోపల ఇవ్వడం జరుగుతుందని. ఖచ్చితంగా ఈ రోడ్డుని railway రామలింగాపురం railway under bridge కింద వేసిన రోడ్డుని సెప్టెంబర్ 20వ తారీఖున ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. నగర ప్రజలందరూ కూడా ఈ 20 రోజుల పాటు మీరందరూ కూడా సహకరించాలని, దీన్ని అత్యంత వేగవంతంగా నాణ్యతగా చేసినందుకు అటు ఆర్ఎన్బి అధికారులకి అందరూ కలిసి కూడా ఈ విషయం కూడా మేము పర్యవేక్షిస్తున్నాం. September 20 రామలింగాపురం railway under bridge road ప్రజలకు అందుబాటులోకి వస్తుందని మీ ద్వారా నగర ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.
నిన్నటి నుంచి అంటే అది దాంట్లో ఉన్న దయచేసి బ్యారికేడ్ పెట్టండి. వాటర్ వచ్చినప్పుడు బ్యారికేడ్ తీసి, వాటర్ వచ్చినప్పుడు బ్యారికేడ్ తీసి, ఒక పోస్ట్ ఒకటి లేదు. ఏదో ఉన్నారు హోమ్ గారు, హోమ్ గారు సాయంత్రం లేదు.
Sir.